హలో బాబు, మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు నాన్న. రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటో తారీఖు మేమంతా హ్యాపీగా అంత మా కుటుంబ సభ్యులు, మా తోడళ్ళు, తమ్ముళ్ళు, మరదళ్ళు అందరం హ్యాపీగా నూతన సంవత్సర శుభాకాంక్షలు జరుపుకుంటున్నాము. ఈ సంవత్సరం మా ఇంట్లో జరుపుకుంటున్నాం స్వామి, జరుపుకుంటున్నాం నాన్న. అందరూ ఎంజాయ్ చేయండి. మీరు కూడా చూసి ఎలా ఉందో ఏంటి కామెంట్లు పెట్టండి, లైక్లు చేయండి. సరే నాన్న, ఏమనుకోవద్దు, న్యూ ఇయర్ చెప్పలేదు బాబాయ్ అనుకోవద్దు. ఇప్పుడిప్పుడే ఒక్కొక్కళ్ళు వస్తున్నారు. వచ్చిన తర్వాత అందరూ చూద్దరు కానీ నాన్న, చూడండి అందరూ.
పట్టుకోమని చూపెడతాను.
తాగుతావా? రెడీ వన్ టూ త్రీ చెప్తా మొదలు.
నీ చేతిలో ఐదు ఉన్నాయి ఇవి.
లే రెడీ వన్ త్రీ.
ఒక బౌల్ తీసుకో.
అయిపోయింది. అది తీయకూడదు ఇప్పుడు.
నువ్వే
అరే ఆగురా మినీ, నెక్స్ట్ నువ్వేదా?
మనము ఇది కట్ చేద్దామే.
అరే
ఐదు బౌల్స్ ఉన్నాయి. వీటిల్లో నువ్వు ఒక బౌల్ తీసుకో ముందు, ఏది చెప్తావు అది.
Ready one two three start.
అది మూతే.
అయిపోయి ఎవరిని తిడుతున్నావు నేను?
నుంచో అక్కడ కాదు, పడతావు.
అయిపోయింది. ఒక్క ఒక్క ఆప్షన్ ఎవరికైనా.
ఆ. మూతే.
మైదా
చెల్లి పోతుంది కేక్.
మైదా
ఉమ్. లేకు.
వీడియో వీడియో తీయడబ్బా.
నువ్వు ఉండు.
ఆగమ్మా సౌజన్య, ఒకటి తీసుకో.
ఇదిగో.
అందులో ఆరు బౌల్స్ ఉన్నాయి, ఒకటి తీసుకో,
ఇగో ఇందులో ఉండు, ఆరు బౌల్స్ ఉన్నాయి ఇక్కడ. ఆ? ఈ ఈ ఆరు ఇట్లా ఇట్లా అరిసేయి పెట్టు. ఆ, ఆరు టచ్ అయినాయా? ఇట్లా నీకు ఒక్క బౌల్ తీసుకో.
ఏదో ఒక బౌల్ తీసుకో.
లేపుతా, నేను లేపుతానులే.
Ready one two three.
అక్కడ అమ్మోళ్ళు ఏం చేస్తున్నారు చూడు.
జీలకర్ర. తప్పు.
చెల్లి జాగ్రత్త.
చలో దా.
ఏంటి
పెద్దమ్మ కాఫీ పొడిని పట్టుకుని పంచదార అని చెప్పి ఏడవకుండా లేపు.
నలుగురు
ఒక్క నిమిషం, ఫోటో ఫోటో.
నలుగురు పట్టుకోండి. Happy new year.
Happy new year, happy new year.
Happy
Wish you happy new year.
Happy new year.
New year Kannayya.
Thank you.
Wish you happy new year అని.
నువ్వు కూడా పోయి, ఇదిగో పోయి.
పోయి పోయి.
అవును, ఆ చెవులో పెట్టుకోలే పూలు.
పట్టుకోమ్మా. తల్లి, పట్టుకో.
పట్టుకో. ఆ పెట్టు వాళ్ళకి.
ఏం కావాలి?
ఫాలో ఒక్కరు కూడా ఆర్డర్ ఫాలో.
ఏం కావాలి తీసుకో, ఏం కావాలి తీసుకో.
కలుపుకున్నారా?
కొద్దిగా తల్లి, తల్లి, కొద్దిగా కొద్దిగా. ఏం కావాలి తీసుకో, ఏం కావాలి తీసుకో.
చిన్ని, కొంచెం కెమెరాకి అనుకూలంగా.
Wish you happy new year.
Thank you చిన్ని. పుయ్యాలా అసలు? పొయ్యి.
Wish you happy new year.
పొయ్యి.
Wish you happy new year.
ఇదిగో, అది తీసుకొని పోయి, తీసుకో.
Thank you.
చేతి ఇట్లా పట్టుకోమ్మా. పట్టుకో చేతి.
మామిడికాయ పచ్చడి ముద్దపప్పు కలిపి పెట్టారు అందరికి.
పోయి, పోయి.
బాబీ అని మిస్ అయిపోయాడు.
బాబాయ్.
ఆ, ఇక్కడే ఉన్నాయి, కనకటాగే ఉన్నాయి.
గుండుగాడు గుండుగా. Wish you happy new year.
Dance చేయవా? మా చిన్న మరదల వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు. ఏ కింద రెండు వచ్చినాయి.
కింద రెండు ఉన్నాయి, తీయాలి. అవ్వదమ్మా అట్లా.
షార్ట్ కట్ లో పెట్టేసింది చిన్ని.
తొందరగా వన్ మినిట్ లో అయిపోవాలి మొత్తం.
Encourage, encourage, clap, clap.
బుజ్జి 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 పెడతారంట.
Okay, next game, next game. అమ్మ, మేడం, మేడం, మీరు దాంట్లో బాల్ పెట్టండి మేడం.
దగ్గరకు పెట్టుకో, బాల్ దగ్గరకు పెట్టి.
నిదానంగానే పిలువమ్మా.
చూడు.
తనుజ.
నిదానంగా పిలువు.
వన్ మినిట్ అయిపోయింది.
టైం ఏం లేదు లేదు.
ఆ, ఇందాక అత్తయ్య పెడుతుంటే త్వరగా త్వరగా.
ఎవరు చెప్తారు?
Thirteen.
Thirteen.
Fourteen.
Fourteen, fifteen. Okay mini start.
నిదానంగా కొట్టు.
అందుకే నేను దగ్గరికి తీసింది. ఇంకో టూ ఛాన్సెస్.
మెల్లగా.
ఏదో కష్టం లే అసలు.
ఓకే చిన్న కమా ఇటు నుంచి స్టార్ట్ చేయండి. ఇటు నుంచి
రేపటి నుంచి ప్రాక్టీస్ చేసి నెక్స్ట్ ఇయర్ కి పర్ఫెక్ట్ అయిపోమని.
ఓకే.
నెక్స్ట్ పెద్దనా పెద్దమ్మా.
ఇప్పుడు మా ఫ్యామిలీ అన్నమాట. మా పెద్ద కొడుకు పెద్ద కోడలోనేమో మా చిన్న మా మరదరాలు రాలేదు. వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళ అబ్బాయి కోళ్ళతో పాటు చేస్తున్నారు. నేను మా చిన్న కొడుకు మా మా ఆవిడ అందరం చేస్తున్నాం.
Three start.
చూడు ఎట్లా ఆడుతున్నారు, మనం ఆడదాం.
పెద్దమ్మ అంట్లతో మేక బోర్లు ఇస్తారు చూడు,
గుర్తు తెచ్చుకోండి అవి.
ఫాస్టింగ్ మామూలు స్పీడ్ ఉండద్దు. పెద్దనాన్న మీద కోపం, పెద్దనాన్నకు బాక్స్ కట్టాలన్నమాట. టైం అయిపోతుంది ఓ పక్కన.
ట్రైన్ ఎక్కాలి, ట్రైన్ ఎక్కాలి, బాక్స్ కట్టాలి.
ఎప్పుడు మిస్ అయిపోతారండి ట్రైన్, ఎప్పుడైనా తొందరగా వెళ్ళాలి. మళ్ళీ తీసేయాలి.
అయ్యో
అన్నీ ఒకదాని మీద ఒకటి పెట్టాలి పెద్దమ్మ. నెక్స్ట్ వదిన fifteen fifteen one two one
two two
three twelve thirteen fourteen fifteen. అంటే ఒక్కొక్క ఒక్కొక్కసారి పిలిచినా రెండు వచ్చినా ఒకటే కౌంట్.
కూర్చొని చేస్తామమ్మా.
ఇంకో రెండు ఛాన్స్లు అయిపోయింది. నెక్స్ట్ చిన్న నువ్వే.
పని లాస్ట్ బాల్ పడాలి.
నా రెండో తమ్ముడు, మా ఆవిడ రెండో చెల్లెలు, వాళ్ళిద్దరు ఒక ఫ్యామిలీ. వాళ్ళ ఫ్యామిలీ మొత్తం అనమాట. ఇప్పుడు
నువ్వు
మెల్లగా మెల్లగా పడిపోతాయి
పడిపోతే కొంచెం దగ్గర.
అది అయిపోయాక అక్కడ వీడియో తీస్తున్నారు.
నువ్వు వచ్చి చేస్తావా?
కూర్చో.
ఏయ్ నాని,
నాన్న తప్పు.
Come on.
Four, five, six, seven,
five, seven,
పడతావమ్మా, కూర్చో.
nine,
nine,
కూర్చొని చూడు తల్లి.
eleven, twelve, thirteen, fourteen, fifteen,
eleven, twelve, thirteen, fourteen, fifteen. Okay,
Next next.
ధను ఆగు ఆగు. వన్.
నాగరా నాగబాబు అనేది ఒక్కటే పడింది కదా ఇది. ఇది కష్టం లేదు అసలు.
చందన నువ్వే.
ఓకే, పట్టుకోండి. దీంట్లో వేసి అవతలతో వేయాలి.
మా మనవరాలకి మా మనవాళ్ళందరూ సపోర్ట్ చేస్తున్నారు.
ఆ, అది ఊదు. ఆ, గట్టిగా. ఆ, ఊదు ఊదు ఊదు.
అది హైట్ ఎక్కువైపోయింది.
నీకు హెల్ప్ చేసాడే అన్నయ్య. తల్లి బోర్లో పడుకోమ్మా. ఆ, పడుకోలేదండి. ఆహా, ఇట్లా పడుకోలేదండి. బోర్లో పడుకో.
బజ బజ.
పడుకో నువ్వు. పడుకో పడుకో ఇట్లా పడుకో. ఆ, పడుకో పడుకో. ఆ, వెనక్కి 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 పడుకో.
జాగ్రత్త, పేర్లు
ఆ, జాగ్రత్త, జాగ్రత్త. ఆ, పడుకో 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 పడుకో.
బజమ్మా. మా పెద్ద మరదల మనవడు మనవరాలు, మా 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 తమ్ముడు కొడుకు, మా తమ్ముడు మనవడు నలుగురు ఆడారు. మరి నలుగురు నలుగురేగా బ్యాచ్.
స్టార్ట్ అయిపోయింది, అంత ఆడుతుంది చూడు.
మధ్యలో మధ్యలో ఇక్కడ ఇక్కడ ఒకటి. ఆ. పడిపోయింది.
ఫాస్ట్ ఫాస్ట్.
మళ్ళీ పెట్టు, మళ్ళీ పెట్టు, మళ్ళీ పెట్టు, మళ్ళీ పెట్టు.
భలే పెట్టింది భలే పెట్టింది భలే పెట్టింది భలే పెట్టింది భలే పెట్టింది భలే పెట్టింది.
క్లాప్స్ కన్నయ్య, క్లాప్స్.
రెండు రెండు పెట్టు.
ఇటు విరిగిపోతున్నాయి ఆ బిల్డింగ్.
పైన.
జాగ్రత్త, పడిపోతున్నాయి.
ఏం పడ ఏం పడ ఏం పడ ఏం పడ అయిపోయింది.
ఆ, సరే సరే, పెట్టే పెట్టే. సేమ్ ఎట్లా తీసా అట్లా పెట్టే.
రెండు చేతులతో.
గట్టి నొక్క మాకు మెల్లగా. ఆ, పెట్టే.
అవి తీసి కింద పెట్టేసాయి.
సేమ్ ఇవి కూడా.
రెండు.
ఇది కూడా.
చాలు, చప్పట్లు కొట్టు. అక్కడ పెట్టు, చప్పట్లు. ఓర్లింగ్ పడేసింది.
పాస్ చేయండి అన్నయ్య.
నువ్వు కానిస్తాను.
వన్.
అది తొయ్యకు మరి.
పాస్ చేయి బాబు.
ఆ గ్లాస్ దగ్గరే పెట్టుకో.
రెండు రెండు
ఎన్ని పడినా అంతే, ఒకటే
లెక్క.
ఫోర్ ఫోర్టీన్
ఇంకా రాలే అన్నయ్య.
పక్క పెట్టు.
నువ్వు రెడీ కొట్టు.
ఆహా.
త్రీ అనియా?
అన్న నీది ఎంతసేపు అయిపోద్ది గ్లాస్. అన్న తోటనే ఉన్నాడు అప్పటి నుంచి.
అసలు గ్యాప్ ఉండదు.
ఆహా.
అయిపోయింది.
సరే, దాన్ని.
నాని, ఊదు, ఊదు.
ఊదు నాని.
ఏయ్,
గుడ్ బాయ్.
ఇంకా గట్టిగా గట్టిగా.
ఆడికి అందట్లేదు.
గట్టిగా వద్దమ్మా. ఎత్తుకోండి.
అందట్లో వాడికి లేపండి అండి, లేపండి వాడికి లేపండి.
ఎత్తుకోబండి.
బండి ఊది. ఊది బండి.
ఊదు.
చేతులు వెనక్కి పెట్టుకో.
మా మనవరాళ్ళ సపోర్టు, మా భర్తలు మనవాళ్ళు మనవరాళ్ళు.
నీళ్ళ డ్యూటీ కంటిన్యూ.
తల్లి బోర్.
మా పెద్ద కొడుకు కోళ్ళు, మా పెద్ద మరదలు పెద్ద కొడుకు పెద్ద కోళ్ళు, వాళ్ళ ఆట చూడండి.
టైం ఉంది తొందరగా.
ఉమా నువ్వే అరవాలి.
అయిపోతుంది అయిపోతుంది టైం అయిపోతుంది.
టైం అయిపోతూనే ఉంటదిలే. ఆ, దానికి చూడవసరం మొత్తం ఓవరాల్ గేమ్. అబ్బా ఓవరాల్ గేమ్.
దానికి కూడా
శిరీషకు ఫాస్ట్ ఫాస్ట్.
బాగానే
మీరు లెక్క పెట్టండి ఎన్ని అని.
త్రీ.
Come on, come on. Claps కొట్టు, క్లాప్స్.
ఆ, కింద పడింది. ఇదే మాకు కావాల్సింది, మాకు కావాల్సింది ఇదే, మాకు కావాల్సింది ఇదే.
టైం టైం అంటే ఓవరాల్ గానా మొత్తం?
ఓవరాల్ మొత్తం మొత్తం అన్ని గేమ్స్.
ఎంత టైం ఏంటి ఓవరాల్ గా మొత్తం అన్ని?
అదే ఎంతసేపు చేయగలుగుతారో అంత.
అంతకంటే తక్కువ ఎవరైతే చేస్తారో వాళ్ళు విన్నారా?
నైన్ టెన్ లెవెన్
తల్లి నువ్వెక్కడ
అది ఇప్పుడు ట్రాక్ లో పడ్డారు అందరూ.
ఫిఫ్టీన్ అయిపోయినాయా? ఇది ఒకటి కూడా అవ్వదు.
దీంట్లో
అది- అందుకే కష్టం అని. ఆ, అయిపోయింది త్రీ.
ఫోర్త్ టైం అయింది అది.
నీళ్ళు వారవస్తాడు సార్.
ఇది నిండా లేవు.
నువ్వు ఊపి పడేసి నిండా ఆల్రెడీ పోసా. ఇప్పుడు ఉన్నాయి.
ఇది అవ్వంగానే నేను నిద్రపోయిన పైగా నాకు తెలియదు. తర్వాత ప్రైజ్లు అయ్యే ఇచ్చుకున్నారంట, నాకు తెలియదు స్వామి.